హాయ్ అండి అందరికీ, ఓం నమో వెంకటేశాయ. ఈరోజు అనంతాళ్వార్ల గారి తోట గురించి మీకు వివరిస్తాను. వెంకటేశ్వర స్వామికి ప్రియమైన భక్తునిగా పేరొందిన అనంతాళ్వార్ల తోట చరిత్రకెక్కిన ప్రదేశం ఇదే. వెంకటేశ్వర స్వామి వారు అలంకార ప్రియుడని పేరు. ఆయన అలంకారంతో పుష్పాలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. దాంతో తోటలు తక్కువగా ఉన్న లోటు రామాంజనేయులు తీర్చే ప్రయత్నం చేశారు. కొండ మీద ఆ కాలంలో నివసించడం చాలా కష్టమైన ఇష్టంగా కొండ మీదికి వచ్చి ఎంతో కష్టపడి నందనవనాన్ని అభివృద్ధి చేశారు. అంతటి వనాన్ని పెంచడానికి నీరు కావాల్సి ఉంటుంది కనుక సరోవరం లాంటి పెద్ద బావి తవ్వేందుకు సంకల్పించారు. ఆ పనిలో గర్భవతి అయిన అనంతాళ్వార్ల భార్య మరియు చిన్న కుమారుడు అవస్థపడుతుండగా స్వామివారు మారువేషం ధరించి చిన్న పిల్లవాడిగా సహాయం చేస్తానని వచ్చాడట. ఇతరుల సహాయం ఎందుకని తిరస్కరించగా అనంతాళ్వార్ల భార్య మట్టి తట్టను బాలుడికి ఇచ్చింది. ఆగ్రహించిన అనంతాళ్వార్లు కోపంతో చేతిలో ఉన్న గుణపాన్ని బాలుడి మీదికి విసురుతాడు. అది వెళ్ళి బాలుడి గడ్డానికి తగులుతుంది. బాలుడు అక్కడి నుండి వెళ్ళిపోతారు. సాయంత్రం పూలమాలలు తీసుకొని శ్రీవారి ఆలయానికి వెళ్తాడు అనంతాళ్వార్లు. అక్కడ శ్రీవారి గడ్డానికి దెబ్బ తగిలి రక్తం రావడం గమనించిన అనంతాళ్వార్లు, అయ్యో నేను గుణపం విసిరింది సాక్షాత్తు స్వామివారికేనా అని బాధపడతాడు. స్వామివారి గడ్డంపై పచ్చకర్పూరం అద్దుతాడు. అప్పటి నుంచి స్వామివారి గడ్డంపై రోజు పచ్చకర్పూరం అద్దుతారంట. ఇప్పటికీ అనంతాళ్వార్లు స్వామివారి మీద విసిరిన గుణపాన్ని మహాద్వారం దాటిన తర్వాత కుడివైపు గోడకు వేలాడుతూ ఉంటుంది. వెళ్ళినప్పుడు తప్పకుండా చూడండి. శ్రీ అనంతాళ్వార్లు బృందావనం శ్రీవారి ఆలయం వెనుక వైపు ఉంటుంది. దర్శించుకోవచ్చు అందరూ. శ్రీవారి ఉత్సవమూర్తి అయిన మలయప్ప స్వామి సంవత్సరానికి ఒకసారి శ్రీ అనంతాళ్వార్లు బృందావనానికి వెళతారంట. ఇప్పటికీ ఈ తోట నుండే స్వామివారికి తులసి తీర్థానికి సంబంధించిన తులసి మాలలు కూడా వెళుతాయంట. ఎంత చరిత్ర గల ఈ బృందావనాన్ని ఒక్కసారి మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా సందర్శించండి. అక్కడ పూసే ప్రతి పువ్వు స్వామివారికి చేరుతుందంట. తులసి వనమైన ఎలాంటి మంచి సువాసన గల ప్రతి మొక్కని స్వామివారు ఇష్టంగా స్వీకరిస్తారు అనేది చరిత్ర చెబుతుంది. అనంతాళ్వార్లు గారు అసలు ఆ తోటని అక్కడ అది అంటే అనంతాళ్వార్లు గారిని పూడ్చిపెట్టిన ప్రదేశం అట. కానీ ఎవ్వరూ ఆ రకంగా పిలవకూడదు. తోటగానే అదొక గుడిలాగానే ఉంటుంది. ఇక్కడ ఒక దానికి దగ్గరలోనే నరసింహస్వామి టెంపుల్ కూడా ఉంటుంది. మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా ఒకసారి సందర్శించండి. ఎంత బాగుంటుందో అసలు, మైమరిచిపోయే విధంగా ఈ బృందావనం అయితే ఉంటుంది. అలా ఆ కాలంలోనే స్వామివారికి నమ్మకస్తుడైన ప్రియభక్తుడు అనంతాళ్వార్లు గారు. ఆ భక్తుడిని మెచ్చి ఇప్పటికీ తులసి వనం నుంచి ఈ పూజలు అందుకుంటాడు స్వామివారు. ఇది అనంతాళ్వార్లు గారి తోట గురించి నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. ఏమైనా తప్పులుంటే క్షమించండి. తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫుల్గా వాచ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. మనం చేసే పని మంచిదైతే ఎదుటి వాళ్ళకి అది ఉపయోగపడుతుందనే ఒక గొప్ప సంకల్పంతో ప్రతి విషయాన్ని నేను క్షుణ్ణంగా పరిశీలించి తెలుసుకుని మీకు అందజేస్తున్నాను. ఓకే అండి, thank you. ఉంటాను, నమస్కారం.